మహబూబాబాద్ పట్టణంలో లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు భీమా నాయక్ మాట్లాడుతూ పట్టణంలోని సర్వే నంబర్ నూట ఏడు, నూట పదిలలో రెండు ఎకరాల పదిహేను గుంటల ప్రభుత్వ భూమి ఉందని, ఈ భూమిని యథేచ్ఛగా కబ్జా చేసి ఆ స్థలాల్లో రైస్ మిల్లులు, వాణిజ్య సముదాయాలు నిర్మించుకొని కోట్ల రూపాయలకు పడగలెత్తిన వారిపై చర్యలు చేపట్టి ఆ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని కోరారు.
వెయ్యి కోట్ల ఆస్తిని వెంటనే ప్రభుత్వం వెయ్యి కోట్ల ఆస్తిని వెంటనే. ప్రియమైన మానుకోట జిల్లా ప్రజల్లారా, అదేవిధంగా మానుకోట మండల తహసీల్దార్ గారికి, అదేవిధంగా మానుకోట జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి మా లంబాడి హక్కుల పోరాట సంఘం ద్వారా వినతి పత్రం ఇస్తున్నాం. మానుకోట జిల్లా కేంద్రంలో నూట ఏడు సర్వే నెంబర్లో ఒక ఎకరం ముప్పై నాలుగు గుంటల భూమి ప్రస్తుతం రేటు ప్రకారం వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి. ఆ వెయ్యి కోట్ల రూపాయల ఆస్తిలో భవనాలు కట్టించుకొని, మిల్లు కట్టించుకొని ప్రతి నెల కోటి రూపాయల ఆదాయం తీసుకుంటా ఉన్నాడు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వెనకాల వెళ్ళి చేసుకోవాలి. ముప్పై సంవత్సరాలుగా అనుభవిస్తున్న అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అతనిపై రౌడీ షీటర్ ఓపెన్ చేయాలి. పేదలు జానెడ్ జాగా గుడిసె వేసుకుంటే వందలాది కేసులు పెట్టి జైలుకు పంపిస్తూ ఉన్నారు. ముప్పై సంవత్సరాలుగా మానుకోట జిల్లాలో ఉన్న కలెక్టర్ గారికి తెలియదా? ఇక్కడ తహసీల్దార్ గారికి తెలియదా? ఇక్కడ రాజకీయ నాయకులకు తెలియదా? తక్షణమే ఆ భూమితో పాటు అందులో గ్రీన్ ల్యాండ్ ఉంది, అందులో ప్రైవేట్ వ్యక్తుల భూములను కూడా ఆక్రమించుకున్నాడు. అతనిపై అనేక సార్లు చర్యలు తీసుకోవాలని దరఖాస్తులు పెట్టారు. గతంలో ఉన్న మన ఐఎస్ మన ఐఎస్ గారు, ప్రీతిమీనా గారు, కలెక్టర్ గారు ఆ భూమిని మొత్తం స్వాధీనం చేసుకోవాలని, చర్యలు తీసుకోవాలని ఆర్డర్ కూడా ఇచ్చారు. తప్పకుండా అతనిపై చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే మా లంబాడి హక్కుల పోరాట సంఘం ద్వారా తప్పకుండా పోరాటం చేస్తాం. ముఖ్యమంత్రి గారు, మీరు ప్రపంచ బ్యాంకు దగ్గర అప్పులకు తీసుకోబోతున్నారు. వెయ్యి కోట్ల ఆస్తి, వెయ్యి కోట్ల ఆస్తిని ఇది స్వాధీనం చేసుకోవాలి. ఎవరైతే వారికి అండదండలు ఉన్నారో రాజకీయ నాయకులపై కూడా చర్యలు తీసుకోవాలని మా సంఘం డిమాండ్ చేస్తుంది.